ప్రపంచవ్యాప్తంగా కల్కి మేనియా, థియేటర్లను ఊపేస్తున్న Bujji Bhairava.
Kalki two eight nine eight A D, Kalki two eight nine eight A D.
Nine eight A D.
Ashwini Dutt గారు, మన దత్తు గారు సినిమా మొత్తానికి హిట్ కొట్టింది హిట్ కొట్టింది బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది.
Yeah, మళ్ళీ జాక్పాట్ ఇటు కొట్టారు, బ్లాక్ బస్టర్. యా
అంటే ఈ సినిమాని దాదాపుగా ఎవరు ఊహించని విధంగా తీశారు. తీయటం అంటే సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయి ఉంటుందనేటువంటిది అంచనా చెప్తూ ఉన్నారు. మరి ఇటు ప్రభాస్ని, అమితాబ్ బచ్చన్ని, అట్లాగే కమల్ హాసన్ని, దీపికా పదుకొణె, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, చాలామంది అతిరథ మహారథులు అందరినీ పెట్టి
యా చాలామంది డైరెక్టర్స్. Yeah
ఈ సినిమాని తీశారు. అంటే ఈ సినిమాకు సంబంధించినంత వరకు నేను చూడలేదు కాబట్టి పూర్తిగా చెప్పలేకపోతున్నాను. చూస్తే దాని మీద కాస్త ఏదైనా గుడ్డు మీద ఈకలు బీకటానికి కొద్దిగా అవకాశం మనకు దొరికేది.
yeah yeah
కానీ చూడలేదు కాబట్టి కొంచెము బయట జరుగుతున్నటువంటి చర్చల్లో ఉన్నటువంటి సారాంశాల్లో భారతంతో ముడిపడినటువంటి ఒక కథని, ఒక చరిత్రకు సంబంధించినటువంటి కథని, ఆరు వేల సంవత్సరాలకు ముందు ఆరు వేల సంవత్సరాల తర్వాత కథని దీంట్లో ఒక మిక్స్ చేసి చీయటం తీయటం అనేటువంటిది ఎవరు ఊహ ఊహకు అందట్లా, ఎవరు ఊహించట్లేదు.
అవును,
ఇది ఎలా ఉండిద్దని అనుకోవట్లా. కాశీలో ప్రస్థానాన్ని ఆ విధమైనటువంటి అన్నిటినీ కూడా ఆయన సినిమాని తీసినట్టుగా తెలియజేస్తున్నారు. సరే, కురుక్షేత్రానికి సంబంధించి కురుక్షేత్రం ఆరు వేల సంవత్సరాల తర్వాత ఎలా ఉండిద్దంటే ఎవరు చెప్తారు, ఎలా చెప్తారు?
అసలు యా
అది ఒక సినిమాలో ఒక కల్కీలో తీయగలిగారు.
విజువల్ ఎఫెక్ట్స్ కానీ. యా సార్,
నా ఓం ప్రకాష్ గారు చూసినట్లున్నారు.
యా
ఓం గారు సినిమా చూసారా?
ఆ, చూశాను చూశాను సార్ వంశీ గారు.
ఆ సినిమా చూస్తే మీకు చెప్పే రైట్ ఉంది, మేము చూడలేదు కాబట్టి మాకు చెప్పే రైట్ లేదు.
అలా అలాగే కాదండి, యాక్చువల్గా మీరు ఇందాక ఒక మాట అన్నారు.
అలా కాదు కదా మరి, సినిమా చూడకుండా చెబితే ఎలా?
కా- అదే అదే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం అని ఆ- ఆ- అలా చెప్పారు.
అదే అంటే చాలామంది చాలామంది ఎందుకన్నానంటే చాలామంది సినిమా చూడకుండా ఏదో ఎక్కడో చెప్పినటువంటి వాటిని పట్టుకొని వాటి మీద గుడ్డి మీద ఈకలు బిగుతుంటారు.
ఆ, ఆ, అవునవును అవును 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 అవునండి అవును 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 అవునవును ఆ, ఇది అవును, ఎవరో చెప్పింది వినడం, ఇన్ఫ్లుయెన్స్ అవడం, దాన్ని ప్రచారం చేయడం ఇది దారుణం అండి.
అది తప్పు కదా. సినిమా చూసి చెప్తే తప్పులేదు, వాళ్ళ అభిప్రాయం చెప్పడంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉండేది. చూడకుండా ఎవరో చెప్పినటువంటి దాన్ని చెప్పడం తప్పు. ఎక్కడో ఏదో ఎవరో రా సరే ఏంటి సినిమా?
పాప మేకర్స్ కూడా అదే అంటున్నారండి, దాదాపు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ సినిమా తీసాము, మీరు ఆ సినిమాలో జరిగేటువంటివి ఇది ఇలా ఉంది అలా ఉంది అని మీ ఆలోచనలు ఊరికే అనవసరంగా ఇతరులను ప్రభావితం చేసే విధంగా చేసి థియేటర్కి వచ్చే ప్రేక్షకుల బుర్రను పాడు చేయకండి అని చెప్పి వాళ్ళని విజ్ఞప్తి చేశారండి. ఓవరాల్గా చూసుకుంటేనండి ఈ మధ్యకాలంలో అంటే గడిచిన ఆరు నెలల్లో తెలుగు సినిమా రంగం ఎటుపోతుందో ఏంటో, ఎందుకంటే సంక్రాంతి తర్వాత సరైన హిట్ లేదండి. అలాంటి సమయంలో అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ మూవీ అంటుంటాం కదా, అలా కలికిని చెప్పుకోవచ్చండి. అది ఎంత బడ్జెట్ అయింది అన్నది తర్వాత సంగతి, కానీ మేకింగ్ అండి. అసలు నాగాశ్విన్ దాదాపు ఐదు సంవత్సరాలు ఒక కథ మీద కూర్చుని దాన్ని రాయటము, దానికి హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫై చేస్తూ అతను రాసింది తెర మీద ప్రజెంట్ చేయటం కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు కానీ నేను సిద్ధము అని చెప్పి అశ్విని దత్ రెడీ కావడము.
ఉమ్.
అందుకోసమనండి ఇటు అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, ప్రభాసు, దిశా పటాని, కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి గొప్ప గొప్ప నటులందరూ కూడా ఆ ప్రాజెక్టు మీద నమ్మకంతో అందులో ఇన్వాల్వ్ కావటం అండి.
ఉమ్.
పైగా ఇది బాహుబలి తరహాలోనే ఏదో ఈ రోజు మొదలు పెడితే ఫస్ట్ షెడ్యూల్ ఇక్కడికి అయిపోతుంది, నెక్స్ట్ షెడ్యూల్ ఇలా అనుకుని ఇలా చేద్దాం అన్నది కాదండి.
ఉమ్. ఉమ్.
కొన్ని నెలల పాటు అండి. అంటే యాక్చువల్గా అతను రాసుకున్న కథని తెర మీద నటించే నటీనటుల శ్రమ కంటే కూడా టెక్నీషియన్స్ పడిన కష్టము.
ఉమ్.
అంటే ఇందులో అంటే ఒక హాలీవుడ్ మూవీని తలపింపచేసేట్టుగా తీయాలి అని చెప్పి గతంలో వచ్చిన సినిమాలన్నిటిని చూసి దానికంటే కొత్తగా మనం ఏం చెప్పగలము అని చెప్పి నాగార్జున ప్రయత్నించాడండి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అందులో ఆ బుజ్జి పాత్ర ఏదైతే ఉందో దానిది కావచ్చు, అలాగే ప్రభాస్ వాడే ఆ వెహికల్ కావచ్చు, అలాగే యాస్కిన్ అనేటువంటి కమల్ హాసన్ విలన్గా ఉండేటి అతను ఉండేటువంటి ఆ కాంప్లెక్స్ అనే ఆ వరలని సృష్టించడం కావచ్చు, ఇవన్నీ కూడానండి థియేటర్ మీద అలా సెవెంటీ ఎంఎం తెర మీద చూస్తుంటే ఒక స్పెల్ బౌండ్ అనిపిస్తుందండి.
ఉమ్. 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 ఉహుం.
పైగా ఇది త్రీ డీలో కూడా తీశారు, అంటే two D plus three D రెండు రిలీజ్ చేశారు.
ఉహుం. ఓకే.
ఆ త్రీ డీలో ఐమాక్స్ థియేటర్లో ఈ సినిమాని చూసినప్పుడు ఎస్ తెలుగు వాళ్ళు ఇలాంటి సినిమాలు కూడా తీయగలరు అనేటువంటిది నిరూపించాడు నాగార్జున.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనండి ఈరోజు ఉదయం అంటే యాక్చువల్గా నిన్న రాత్రి నుంచే ప్రీమియర్స్ పడినాయి.
ఉమ్.
అమెరికాలో అత్యధికంగా థర్టీ టూ మిలియన్స్ అండి, three point two millions already collections అంటే ముప్పై రెండు కోట్లు దాదాపుగా ప్రీమియర్ షోస్ ద్వారానే వచ్చిందండి.
oh. ఉమ్. ఉహుం.
వాళ్ళు చెప్తున్న ట్రేడ్ వర్గాలు చెప్తున్న ప్రకారం ఏంటంటే దాదాపు రెండు వందల కోట్ల గ్రాస్ వరల్డ్ వైడ్ ఫస్ట్ రోజే వచ్చే ఆస్కారం ఉంది అంటున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఇది ఐదు భాషల్లో రిలీజ్ చేశారు ఇండియాలో, యావత్ భారతదేశంలోనూ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయింది.
అబ్బో. ఉమ్. ఉహుం.
ఉత్తరాది వాళ్ళు ఉన్నారు, సరే సౌత్లో ప్రభాస్ ఉన్నాడు, అలాగే పశుపతి ఉన్నాడు, కమల్ హాసన్ ఉన్నాడు, అంటే తమిళనాడుకి ఇటు వెళితే, అలాగే దీపికా పదుకొనే, ఇలా ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానివ్వండి చాలా గొప్పగా వాళ్ళ
ఉమ్. ఓకే. రైట్. ఓకే. అంటే స్- ఓం గారు, అంటే సినిమాలో మధ్య మధ్యలో కొద్దిగా స్లో మోషన్లో నడిచింది అనేటువంటి ఒక డిస్కషన్ ఉంది, అది ఎంతవరకు వాస్తవం?
హండ్రెడ్ పర్సెంట్ అండి, నిజమే నిజమేనండి.
ఉమ్.
యాక్చువల్గానండి నిన్న కూడా మేము చర్చించుకున్నాము.
ఉమ్.
యాక్చువల్గా మూడు గంటల యాభై ఆరు సెకండ్లు ఉందండి సినిమా.
ఎంత?
ప్రభాస్ కెరియర్లోనే అతను ఇరవై మూడు సినిమాలు చేస్తానండి, ప్రభాస్ కెరియర్లోనే లెంగ్తీయెస్ట్ ఫిల్మ్ అండి.
ఓ.
అందువల్ల ఈ కథ కనెక్ట్ కావడం కోసం కొంచెము స్లో నెరేషన్ అయితేనే కనెక్ట్ అవుతారు అని చెప్పి నాగార్జున అనుకున్నాడండి.
ఉహుం.
కానీ అది కొంత కొన్ని సందర్భాల్లో ప్రేక్షకుల సహనాన్ని అయితే పరీక్షించిందండి.
ఉమ్.
ఎంత త్రీడీలో ఉన్నా, ఎంత గొప్పగా తీసినా, ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళినా కానీ అప్పటికి ప్రభాస్ రాడు.
ఓకే.
ప్రభాస్ క్యారెక్టర్ ఫార్టీ మినిట్స్ తర్వాత ఎంటర్ అవుతుంది, ఆ తర్వాత పది నిమిషాలకి అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ వస్తుంది.
ఓ. ఓయ్,
అక్కడి నుంచి వీళ్ళిద్దరూ చివరి దాకా ఉంటారు. కానీ ఆ ఫస్ట్ ఉండే
మన క్యారెక్టర్ ఎప్పుడు వచ్చింది మరి?
ప్రేక్షకులుగా మనం ఫస్ట్ నుంచి ఉంటాం కదండి, ఫస్ట్ నుంచి చివరి దాకా మనం ఉంటాం.
ఆ, అది అంటే మనకు అర్థమయ్యేది ఎప్పుడు కానీ.
కానీ కథ అర్థమవుతుందండి. యాక్చువల్గా ఏంటంటే ఒక తెలివైన పని చేశాడు నేను నాగశ్విను ఈ విషయంలో.
ఓకే.
అంటే రాజమౌళి బాట పట్టాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజమౌళి సినిమా ప్రారంభంలోనే తను ఏం తీయబోతున్నాడో చెప్పేశాడండి.
ఓ
ఇప్పుడు ఈగ సినిమా ఉంటే సినిమా ఇలా ఉంటుంది, ఒక ఈగలోకి ఒక ఆత్మ వెళ్తుంది, అది పగబడుతుంది, ఎలా ప్రతీకారం తీసుకుంది, అది కథ అని చెప్పేశాడండి. త్రిబుల్ ఆర్ విషయంలో కూడా అలా క్లారిటీ ఇచ్చాడు. అలా నాగశ్విను ఇది మూడు ప్రాంతాలకు సంబంధించిన కథ, ఒకటి కాశీ, రెండు శంభాల, మూడు కాంప్లెక్స్ అనే మూడు ప్రాంతాలకు సంబంధించిన కథ అని చెప్పి కొంత రివీల్ చేయడం వల్ల ప్రేక్షకులకైతే థియేటర్లో ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదండి.
ఓకే ఓకే
మహాభారత యుద్ధంతో మొదలుపెట్టి మళ్ళీ చివరిలో టూ అంటే కల్కి two eight nine Eight దగ్గర ఈ సినిమాని ఎండ్ చేస్తారు.
right.
ఒకటే ఒకటి బాగా బాధాకరం ఏంటంటే టైటిల్ ఏమో కల్కి అని ఉంది మనకి, కానీ కల్కి ఆగమనం అయితే హిందీలో చూపించలేదండి.
ఓ
కాబట్టి పార్ట్ టూలో కల్కి రావడము, ఆయన చేసే పని అని చూడండి.
ఓకే, అంటే టూ ఎయిట్ నైన్ ఎయిట్ దగ్గర ఆగిపోయిందా?
అంతే అంతేనండి. కల్కి ఏదైతే ఒక మాతృగర్భంలో ఉన్న కల్కి చనిపోకుండా ప్రభాస్ కాపాడటం దగ్గర ఈ సినిమా ఆగిందండి, భైరవ కాపాడడం దగ్గర.
Okay okay
కాబట్టి అసలు కథ పిక్చర్ అభి బాకీ హై అన్నట్టుగా అసలు కథ ఇక పార్ట్ టూలో చూడాల్సి ఉంటుందండి.
okay ఓకే, దేఖ్ లేంగే.